నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని పూర్తిగా చూడండి. తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధి మరియు పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటైన జి మామిడాడలో సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. Let's start. ఇక్కడ ప్రతి ఆదివారం క్షీరాభిషేక ప్రత్యేక పూజలు జరుగుతాయండి. అందులో మనం పాల్గొనాలనుకుంటే ఉదయం 6 గంటలకి పూజ మొదలు పెడతారు. 6 గంటల కల్లా మనం ఇక్కడికి వచ్చేస్తే ఒక 100 రూపీస్ మన గోత్రనామాలు రాయించుకుని టికెట్ ఇస్తారు. అంతేనండి. ముందుగా గణపతి పూజ స్టార్ట్ చేస్తారు. ఇక అక్కడి నుంచి మనం తెచ్చుకున్న ప్రతి వస్తువును అంటే పాలు, పళ్ళు, పువ్వులు, అక్షతలు, మొత్తం తాంబూలం, ఇంకా ఏం తెచ్చుకుంటే అవన్నీ కూడా అర్చకులు తీసుకుని ఇలా పాలాభిషేకంతో మొదలు పెడతారండి. ప్రతిదీని మనం తెచ్చిన అగరబత్తీలతో సహా అన్నీ కలెక్ట్ చేసుకుంటారు. ప్రతి ఒక్క భక్తుల దగ్గర అంటే అభిషేకాలు ఎంతమంది చేయించుకుంటే అంతమంది దగ్గర కూడా ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరి దగ్గర తీసుకుని వాళ్ళు పెట్టిన వస్త్రాలు అంటే జాకెట్ ముక్కలు కానీ లేకపోతే పట్టు వస్త్రాలు ఏదైనా సరే అండి, ఈ స్వామివారికి అందరూ తెచ్చిన ప్రతి వస్త్రాన్ని కూడా అలంకరిస్తారు. అలాగే తులసి మాలలు, పూలదండలతో చాలా అందంగా అలంకరిస్తారండి. ఇక మాఘమాసంలో అయితే మరింత విశేషంగా ఈ పూజలు జరుపుతారు. ఇక రథసప్తమి వంటి పర్వదినాల్లో అయితే మాత్రం స్వామివారికి జరిగే కళ్యాణంలో పాలు పుంజుకునేందుకు చాలా చాలా మంది, వేలాది మంది భక్తులు వస్తారండి. ఇక్కడికి మేము ఫస్ట్ రాకముందు కూడా ఏముంటారులే జనం పెద్ద ఏం ఉండరేమో అనుకున్నామండి. కానీ జనాన్ని చూసి నిజంగా వామ్మో అనిపించిందండి. అంతమంది భక్తులు ఎండలో అలాగా స్వామివారి దర్శనం కోసం చూడడం అన్నది చాలా విశేషమండి. ఈ ఆలయం జి మామిడాలలో ఉండడమే ఒక విశేషం అయితే ఈ స్వామి ఉషా ఛాయ అనే దేవారులతో కలిసి సతీ సమేతంగా దర్శనమివ్వడం అనేది మరో ప్రత్యేకత అండి. ఇక్కడ చేసిన కుంకుమ పూజ, పువ్వుల పూజ, మొత్తం అన్ని పూజల్లోది కుంకుమతో, పువ్వులతో, అక్షతలతో, పత్రితో, తీర్థంతో ప్రతి ఒక్కరికి అందజేస్తారు. మేము కూడా తీసుకున్నాం కదా, అందుకని చెప్తున్నాను. నేను విశేషంగా రథసప్తమి పూజ చేసుకోలేనందుకు చాలా బాధపడ్డాను. కానీ ఆ స్వామివారే తన దగ్గర చేయించుకునేలా చేసుకుంటారని మాత్రం నేను అస్సలు అనుకోలేదండి. ఎందుకో తెలీదు, సడన్గా వెళ్ళాలనిపించి వెళ్ళాము. నిజంగా స్వామివారు ఇలా అభిషేకం మా చేత చేయించుకోవడం అన్నది చాలా విశేషంగా మారిందండి. ఇక నీరాజనంతో స్వామివారికి సమర్పించుకుంటాము. మొత్తం అయిపోయిన తర్వాత ఇక గొప్ప విశేషం ఏంటంటే మనం రథసప్తమి రోజున పాలు పొంగించుకోలేం కదా, కొంతమంది ఉంటారు కదా. ఇక్కడ ప్రతి 4 ఆదివారాలు అంటే మాఘమాసంలో 4 ఆదివారాలు కూడా ప్రతి ఒక్కరూ పాలు పొంగించుకోలేని ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ పాలు పొంగించారండి. మేము కూడా ఇదిగో ఇలా పాలు పొంగించాము. చాలా సంతోషం అనిపించింది. ఇంటి దగ్గర చేసుకోలేనందుకు బాధపడిన స్వయాన ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి గుడిలో మేము ఇలా పాలు పొంగించుకోవడం అన్నది మరింత విశేషమండి. చూసారా ఎంత అందంగా ఎంత సంతోషాన్ని ఇచ్చిందంటే నాకు నిజంగానే ఇది చూడగానే రెండు కళ్ళు సరిపోలేదండి. ఈ ఆలయం ఈనాటిది కాదండి, ఎప్పుడో 1902లో కొవ్వూరి బసివిరెడ్డి అనే జమీందారు భక్తి శ్రద్ధలతో ఈ ఆలయాన్ని నిర్మించారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు పూజలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఆదివారం నాడు జరిగే పూజలకైతే మరింత విశేషం ఉంది. మార్చి సెప్టెంబర్లో మాత్రమైతే స్వామివారి పాదాల దగ్గర సూర్యకిరణాలు పడతాయంటండి, ఇక్కడ అర్చకులు చెప్పారు. భీష్మ ఏకాదశి కళ్యాణ మహోత్సవం చాలా బాగా చేస్తారండి. చుట్టూ ప్రకృతి సోయగాల మధ్య ఆ ప్రకృతికి పురుషునిలా భావిస్తూ ఉండే సూర్యుని ఆలయాన్ని చూడడం ఒక గొప్ప అనుభూతిగా మిగిలిపోతుందండి. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించండి, చాలా చాలా మంచి అనుభూతి కలుగుతుంది. ఇక్కడి నుంచి కొంత దూరంలోనే మనకి గోపురాలు కనిపిస్తాయండి. రామ మందిరం, ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీ లైక్ కొట్టడం వల్ల ఈ వీడియోని మరింత మందికి చేరుతాయి. ఇలా బయట చూస్తే తాబేలు చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా చాలా తాబేళ్ళు ఉన్నాయండి. ఆలయాలను దర్శించాలి అనుకుని ఇష్టపడే వారికి ఈ ఆలయం కూడా ఒకసారి దర్శించండి, చాలా చాలా బాగుంటుంది. ఇక లోపల స్వామివారిని వీడియో తీయకూడదన్నారని తీయలేదండి నేను. ఉదయం 6 గంటలకు వచ్చామండి మేము. ఇక 10 గంటలకి ఇక్కడ అన్న సంతర్పణ కూడా చేశారు. అక్కడే భోజనాలు కూడా చేసేసి ఇక బయటకు వచ్చి చూస్తే చూసారా భక్తులు ఎంతమంది నిండిపోయారో. ఉదయం చాలా తక్కువగా కనిపించారు, కానీ 10 అయినప్పటికీ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ట్రాఫిక్ ఇంకా అక్కడికక్కడ అలా జామ్ అయిపోతూనే ఉన్నది. అయినా కూడా ఆ స్వామివారిని దర్శించుకోవడం కోసం ఆ ఎండలోనే భక్తులందరూ అలా ఉన్నారు. ఇక మేము బయలుదేరిపోయాము. బిక్కవోలు వినాయకుడి గుడికి కూడా వెళ్ళి అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరిపోయాం. Love you all.